rajannasiricilla జిల్లా కోర్టులో పోక్సో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియామకమైన పెంట శ్రీనివాస్కు తనతో పాటు 10వ తరగతి వరకు చదువుకున్న బాల్యమిత్రులు ఆదివారం రోజున తాము చదువుకున్న చందుర్తి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తన బాల్య మిత్రులు తనకు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉందని, వృత్తిలో భాగంగా పేదలకు సేవ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. అనంతరం స్నేహితులతో కలిసి చిన్ననాటి బాల్య స్మృతులను గుర్తుకు తెచ్చుకుని సంతోషంగా గడిపారు. తమ బాల్య మిత్రుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేయడం చాలా ఆనందంగా ఉందని, మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
చందుర్తి మండల కేంద్రంలో చిన్ననాటి స్నేహితులం అందరం కలిసి పెంట శ్రీనివాస్ గారికి సన్మానం చేయడం జరిగింది. మరి ఈ 30 సంవత్సరాల క్రితము ఇదే పాఠశాలలో మేమందరము 10వ తరగతి పూర్తి చేశాము. 10వ తరగతి పూర్తి చేసిన మా 10వ తరగతి మిత్రులందరూ ఇక్కడికి చేరుకొని మరి శ్రీనివాస్ గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఎంపికై మరి సేవలు అందిస్తున్నటువంటి శుభ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఇక్కడ మేము 30 సంవత్సరాల క్రితము 10వ తరగతి చదివినటువంటి ఈ పాఠశాలలో చేరుకొని ఆ బాల్య స్మృతులన్నీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరి ఎంతో సంతోషంగా ఈరోజు ఉన్నాము. మన మిత్రుడు ఉన్నత శిఖరాలు అధిరోహించి మరి మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నాము. 10వ తరగతి మిత్రులందరి పక్షాన మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన 1993-94 బ్యాచ్ అందరికి మిత్రులందరికీ ముందుగా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ వచ్చిన సందర్భంలో నేను ఎన్ని కష్టాలు పడ్డానో అవన్నీ నాకు తెలుసు. కానీ ఇట్లాంటి మా బ్యాచ్ వాళ్ళు సన్మానం చేస్తే ఆ కష్టాలు కూడా పటాపంచలుగా అయిపోయినాయని నేను తెలియజేసుకుంటున్నాను వాళ్ళ ముందట. కానీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు ఎంతో 60 మంది కన్నా ఎక్కువ స్ట్రెంత్ ఉన్న అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు అందరినీ కూడా మేము గుర్తు చేసుకుంటున్నాం. కానీ ఎన్నోసార్లు ఇలా ఆహ్వానించారు, అప్పుడు మీటింగ్స్ ఉండి కానీ ట్రైనింగ్స్ ఉండి అప్పుడు రాలేకపోయినాను. ఈరోజు కూడా అందరూ కూడా రాలేకపోయిన మిత్రులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వచ్చిన వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మా బ్యాచ్లో అందరూ కూడా చాలామంది కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా ఇంతకుముందు మహేష్ అన్న కానీ మన అంజన్న కానీ వీళ్ళందరూ కూడా టీచర్గా ఉండి ఇంకా మాలాంటి వాళ్ళని ఎంతోమందిని అలా తయారు చేస్తున్నారు, తయారు చేయాలా కూడా. ఎందుకంటే మనం పడ్డ శ్రమను వృధా పోనీయకుండా వాళ్ళను కూడా ఊరికి కానీ ప్రాంతానికి కానీ జిల్లాకు కానీ పేరు తీసుకొచ్చేటట్టు వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా వివిధ వివిధ రంగాలలో ఉన్నారు. వాళ్ళు కూడా సమాజానికి తన వంతు తాను కృషి చేసుకుంటూ ఉంటున్నారు. అట్లాగే నేను ఈ సందర్భంలో చెప్తున్నాను, నా ప్రొఫెషన్లో నేను కూడా సమాజానికి నా వంతు కృషి చేస్తానని నా విద్యార్థులు మా మిత్రులందరితోని కూడా నేను వాళ్ళకు చెప్తున్నాను. ఏ సమస్య వచ్చినా, ఏదైనా లాపరంగా సమస్య వచ్చినా కానీ ఎప్పుడైనా నన్ను అడగండి అని కూడా నేను వాళ్ళకు వెళ్తున్నాను. అట్లాగే నేను ఈ సమాజానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఈ సేవ చేస్తానని కోరుకుంటూ నాకు ఈ సన్మానం చేసిన అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం.